ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య భీకర యుద్ధం కొనసాగుతుంది. ఇరు దేశాలు దాడులు ప్రతిదాడులకు దిగుతున్నాయి. తొలి దెబ్బతోనే పలువురు ఇరాన్ సైనిక సారథులు, అణు స్థావరాలు, సైనిక స్థావరాలు, అణు శాస్త్రవేత్తలపై సైనిక ముఖ్యులను సమాధి చేసిన ఇజ్రాయెల్ మరోసారి ప్రళయ భీకరంగా విరుచుకుపడింది. నిన్నటి దాడిలో మరో ఇద్దరు ఇరాన్ కీలక అధికారులు ప్రాణాలు కోల్పోయారు. సైనిక జనరల్ స్టాఫ్ లో డిప్యూటీ ఇంటెలిజెన్స్ అధికారి అయిన జనరల్ గోలాం రెజా మొహ్రిబీ, ఆపరేషన్స్ విభాగ డిప్యూటీ జనరల్ మొహదీ రెబ్బానీలు మరణించిన విషయాన్ని ఇరాన్ సైతం ధృవీకరించింది. ఇజ్రాయెల్ నుంచి దూసుకొచ్చిన క్షిపణులు ఇరాన్లోని పలు జనవాసాలపై పడ్డాయి. అయితే ఎంతమంది చనిపోయారనే వివరాలు తెలియరాలేదు. టెహ్రాన్లోని మొహ్రాబాద్ అంతర్జాతీయ ఎయిర్పోర్టు పైన క్షిపణులు పడ్డాయి. ఆగ్నేయ ఇరాన్ ఖజేస్తాన్ ప్రావిన్స్ లోని అబదాన్ నగరంపై మిలిటరీ స్థావరం సమీపంలోని కెరాన్షా ప్రాంతంలో ఇజ్రాయెల్ దాడులు చేసింది. ఇరాన్ గగనతల రక్షణ వ్యవస్థలు ధ్వంసం కావడంతో ఇప్పుడు ఆ దేశ గగనతలం గాల్లో దీపంలా తయారైంది. ఇష్టం వచ్చినట్లు మేం దాడులు చేయగలమని ఇజ్రాయెల్ రక్షణ శాఖ అధికారి ప్రతినిధి బ్రిగేడియర్ జనరల్ ఎఫీ డెఫ్రిన్ ప్రకటించారు. 70 ఫైటర్ జెట్లతో శత్రు గగనతల రక్షణ వ్యవస్థను భస్మీపటలం చేశామన్నారు. సైన్యాధికారులను కోల్పోయి, సైనికంగా స్థావరాలను కోల్పోయి, ఆయుధపరంగా శాస్త్రవేత్తలను కోల్పోయి, విజ్ఞానపరంగా ఎంతో నష్టాన్ని చవిచూసిన ఇరాన్ వెంటనే ప్రతీకార దాడులకు దిగింది. మరోసారి వందల కొద్ది డ్రోన్లు, బాలిస్టిక్ క్షిపణులను ఇజ్రాయెల్ రాజధాని టెల్ అవీవ్ సిటీ మీదకు ఎక్కుపెట్టింది. ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ క్షిపణి విధ్వంసక వ్యవస్థ సమర్థవంతంగా వాటిని గాల్లోనే పేల్చేసింది. దీంతో ఆకాశంలో భారీ విస్ఫోటనాలు, మెరుపులు చూసి భారీ శబ్దాలు విని ఇజ్రాయెల్ వాసులు భయకంపితులయ్యారు. అయితే భారీ ఎత్తున ఒకేసారి క్షిపణులు దూసుకురావడంతో కొన్ని ఐరన్ డోమ్ వ్యవస్థను దాటుకుని మరీ లక్ష్యాలను ఢీకొట్టాయి.
రైట్, దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సైదులు ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. సైదులు, చెప్పండి.
ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య భీకర యుద్ధం కొనసాగుతూనే ఉంది. మిసైల్ డ్రోన్లతో ఇరు దేశాలు కూడా ఒకరిపై ఒకరు భీకర యుద్ధాన్ని చేసుకుంటున్నటువంటి పరిస్థితి కొనసాగుతుంది. ఇరాన్ దాడులను ఎప్పటికప్పుడు ఇజ్రాయెల్ అయితే తిప్పికొడుతుంది. ఇజ్రాయెల్ దాడులతో ఇరాన్ ఉక్కిరి బిక్కిరి అవుతుంది. ప్రళయ భీకరంగా విరుచుకుపడుతుంది ఇజ్రాయెల్ ఇరాన్ పైన. ఇరాన్ ని నేరుగా స్థావరాలని, ఇళ్ల స్థావరాలను టార్గెట్ గా చేసుకొని ఇరాన్ ఇజ్రాయెల్ పైన దాడులు చేస్తుంది. ఇజ్రాయెల్ దాడుల్లో ప్రాణాలు కోల్పోయిన ఇరాన్ అధికారులు, ఇజ్రాయెల్ కూడా ఇరాన్ ని టార్గెట్ గా చేసుకొని వారి యొక్క ఇరాన్ రక్షణ వ్యవస్థను ధ్వంసం చేసేందుకు టార్గెట్ గా చేసుకుని మిసైల్ దాడులతో విరుచుకుపడుతుంది. దానిలో భాగంగా ఇరాన్ ముఖ్య అధికారులు, ఆర్మీ అధికారులందరూ కూడా ఈ యొక్క దాడిలో మృతి చెందినట్టుగా కూడా మనకైతే సమాచారం. టెహరాన్ మెహరాబాద్ అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ పై క్షిపణులు పడేట్టుగా కూడా అధికారికంగా ధృవీకరించారు. ఖుజేస్తాన్ ప్రావిన్స్ లోని అబ్దాన్ నగరం పైన ఇజ్రాయెల్ దాడి చేసింది. మిలిటరీ స్థావరం సమీపంలోని కిర్మాన్ షా ఇజ్రాయెల్ క్షిపణులు ఇరాన్ గగనతల రక్షణ వ్యవస్థను పూర్తిగా ధ్వంసం చేసినట్టు కూడా మనకైతే సమాచారం. దద్దరిల్లిన టెల్ అవీవ్ ఇజ్రాయెల్ పై క్షిపణులతో ఇరుచుకుపడిన ఇరాన్ అడ్డుకోలేకపోయిన ఆ దేశ ఐరన్ డోమ్ వ్యవస్థ. పలు ప్రాంతాల్లో పౌరుల నివాసాలు ధ్వంసం, ముగ్గురు మృతి, 100 మందికి పైగా గాయాలు, 3 F-35 జెట్లను కూల్చేశామన్న ఇరాన్. ఖమేనీ భవనంపై ఇజ్రాయెల్ వైమానిక దాడులు, మరోసారి ఇరాన్ అణుశుద్ధి కేంద్రాల లక్ష్యంగానే మిసైల్స్. ఇరు దేశాలు తీవ్ర స్థాయిలో పరస్పర బెదిరింపులు. పశ్చిమాసియాను మరింత సంక్షోభంలోకి నెట్టేసేలా ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం తీవ్రతరమైంది. ఇరు దేశాలు శనివారం పరస్పర విధ్వంసక దాడులకు పాల్పడ్డారు. ఘర్షణలకు ఆజ్యం పోసేలా భీకర హెచ్చరికలు చేసుకున్నాయి. టెహరాన్ లక్ష్యంగా యుద్ధ విమానాలు మిసైల్స్ తో ఇజ్రాయెల్ పైన ఎరుచుకుపడగా టెల్ అవీవ్ పై ఇరాన్ 5 విడతల్లో క్షిపణుల వర్షం కురిపించింది.
Right, thank you Saidulu.